హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఉండే గోంగూర చికెన్ ఆవకాయ చాలా సింపుల్గా ఎలా పెట్టుకోవాలన్నది చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటుంది ఈ గోంగూర చికెన్ ఆవకాయ అన్నది. చాలా తక్కువతో మనం ఏదైనా సరే తక్కువ ఐటమ్స్ తోటి నీట్గా టేస్టీగా ఉండే పచ్చడి అయితే చూపిస్తానండి. పిల్లలు అయినా పెద్దోళ్ళైనా ఎవరైనా సరే చాలా ఇష్టంగా తింటారు, నిల్వ కూడా ఉంటుంది. ఇక్కడైతే నేను ఒక పావు కేజీ అల్లం అన్నది తీసుకున్నాను. చూసారా, ఈ విధంగా తొక్కతోటి వేసేసుకుంటున్నాను. వెల్లుల్లిపాయలు కూడా ఇక్కడ ఏమీ మనం తీయక్కర్లేదు, తొక్కతోటే పావు కేజీ ఇవి పావు కేజీ అవి తీసుకున్నా. ఇక్కడ నేను గోంగూర వచ్చేసి ఒక పది కట్టలు తీసుకున్నా. శుభ్రంగా కడిగేసి ఈ విధంగా మనం ఆరబెట్టుకోవాలి. ఎండలో అంటే ఎండలో ఆరబెట్టుకోవచ్చు, లేదా మనం ఫ్యాన్ కింద అయినా సరే ఆరబెట్టేసుకోవచ్చు. ఇలా నాకు ఎండ లేదు కాబట్టి ఫ్యాన్ కింద ఆరబెట్టేసుకున్నా. ఇక్కడైతే ఇక్కడ ఒక గుప్పుడు ఆవాలు, ఒక గుప్పుడు ధనియాలు, ఒక కొన్ని మెంతులు, ఓ రెండు స్పూన్లు, ఒక స్పూను జీలకర్ర తీసుకొని ఇవి మెత్తగా పొడిలా చేసుకోవాలి. ఇవే మసాలా, ఇంకేం వేయమాట, ఇది ఒక్కటే మసాలా. తర్వాత ఇక్కడైతే కనుక నేను కేజీన్నర చికెన్ తీసుకున్నాను. చికెన్కి అయితే కనుక అల్లం, ఇక్కడ పసుపు, కొంచెం ఉప్పు, ఒక నిమ్మకాయ వేసుకొని బాగా కలిపేసుకొని ఒక గంట ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. ఎందుకంటే అప్పుడు ముక్కకి బాగా పులుపు, ఉప్పు ఇవన్నీ పట్టి మనకి ముక్క తినేటప్పుడు కూడా మంచి కమ్మగా అనిపిస్తుంది. ఇవి ఊరాలన్నమాట బాగా. ఇదంతా ఇలా కలిపేసుకోండి. చేత్తో అన్నా కలిపేసుకోవచ్చు, లేదా ఇలా గరిటతో అన్నా సరే కలిపేసుకోండి. ఇలా కలుపుకొని ఇప్పుడు ఒక గంట అన్నది మనం ఫ్రిడ్జ్లో అన్నది పెట్టేసుకోవాలి. ముక్కకి ఫుల్గా పట్టేస్తుందండి, నిమ్మకాయని ఉప్పు పట్టేస్తుంది. అన్నీ కలిపేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్న తర్వాత ఇక్కడైతే మనం ఒక చూసారు కదా, ఈ సైజు నిమ్మకాయ అన్నది వేసాను నేను. ఇక్కడైతే చింతపండు ఒక బాల్ సైజ్ అంత చింతపండు అన్నది నేను తీసుకున్నా. గ్రామ్స్లో చెప్తే ఒక హండ్రెడ్ గ్రామ్స్ చింతపండు అయితే తీసుకున్నాను. చూసారు కదా, ఇంత చింతపండు అయితే తీసుకొని దీన్ని అయితే కనుక ఫస్ట్ ఒక గ్లాసు నీళ్ళు తీసుకొని అవైతే కనుక బాయిల్ చేసుకోవాలి. బబుల్స్ వచ్చేలాగా నీట్గా నీళ్ళు అన్నది బాయిల్ చేసుకోవాలి. ఇక్కడ ఓన్లీ ఫ్రై చేయడానికి మాత్రమే ఇక్కడ నేను ఒక ఆయిల్ ప్యాకెట్ అన్నది తీసుకున్నా. ఈ ఆయిల్ ఫ్రై చేయడానికి మాత్రం వస్తుంది. చికెను గోంగూర ఫ్రై చేసుకోవాలి కదా దానికి. ఇక్కడైతే దలసరిగా ఉన్న ఒక మూకుడు పెట్టేసుకొని అందులో ఒక సగం ఆయిల్ అన్నది వేసేసుకున్నాం. ఎందుకంటే గోంగూరకు ఆయిల్ ఎక్కువ పడుతుంది కాబట్టి. ఇక్కడ మేము వేరుశనగ అన్నది తీసుకున్నాము, మన ఇష్టం ఏదైనా తీసుకోవచ్చు. ఇక్కడ గోంగూర అయితే కనుక రెండు ట్రిప్పుల కింద వేపుకున్నాము, సగం ఒకసారి సగం ఒకసారి వేపుకున్నాము. మీరు కా పెద్దదైతే కనుక ఒకేసారి వేపేసుకోవచ్చు. గోంగూర ఇక్కడ నీట్గా కడిగేసుకొని మనం ఆరబెట్టేసుకున్నాం కదా, అసలు తడేమీ లేకుండా చూసి ఇక్కడ గోంగూర అన్నది పక్క పొయ్యి మీద వేపుకోవాలి. ఇక్కడ ఈ లోపల మనకి వాటర్ అన్నది మరిగిపోయినాయి. ఇప్పుడైతే కనుక ఇక్కడ మనం ఆల్రెడీ చింతపండు గిన్నెలో వేసుకున్నాం చూసారా, అది ఒక్కసారి వేడి నీళ్ళతోటి కడగాలి. ఎందుకంటే ఇందులో ఇసుక చిన్న చిన్న నందరాలు ఉంటాయి కాబట్టి ఇవన్నీ కూడా ఇలా కడిగేసుకొని ఒకసారి ఆ వాటర్ వంచేసుకొని ఇలా నీట్గా కడిగేసుకొని ఆ వాటర్ అంతా కిందకి వంచేసుకోవాలి. ఇలా కడుక్కోవడం వల్ల ఇందులో ఏమైనా ఇసుకున్నా ఏదైనా ఉన్నా పోతుంది. ఇక్కడ నేను కాలుతుందని చెప్పి స్లో తీసిన తర్వాత మళ్ళీ దాన్ని తీసి మళ్ళీ నీట్గా కడిగి పెట్టేశాను. ఇవన్నీ చూసారా, ఇలా నీట్గా కడిగేసిన తర్వాత ఇప్పుడు మళ్ళీ మనం ఆల్రెడీ కాచుకున్నాం కదా, ఆ నీళ్ళు వేసుకొని పక్కన పెట్టుకోవాలి. కొంచెం వాటర్ చల్లారిదాకా ఈ విధంగా పెట్టేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడైతే గోంగూర మనకి ఏగిపోతుంది చూసారు కదా, ఇలా ఏగుతూ ఉంటుంది గోంగూర. ఆయిల్లో ఏగితేనే బాగుంటుందండి. ఎంత ఆయిల్లో ఏగినా మనకి ఆ రుచి అన్నది ఉంటుంది. అండ్ తర్వాత పచ్చడి కూడా మనకి నిలవగా ఉంటుంది. అలా కాకుండా కొంచెం వాటర్ అది తగిలిందంటే ఎక్కువ రోజులు ఉండదు, టేస్ట్ కూడా ఉండదు. ఎంత ఆయిల్లో మగ్గపెట్టుకుంటే అంత బాగుంటుంది. పచ్చడి అంటేనే ఆయిల్, దీనిలో మనం ఇంకేం చేయలేం కాబట్టి ఆయిల్ అయితే కనుక వేసుకోవాలి. కొంచెం వేగిన తర్వాత మళ్ళీ ఇంకొంచెం గోంగూర అన్నది వేసుకున్నాం. ఇలా గోంగూర వేగుతూ ఉండగానే పక్క పొయ్యి మీద మళ్ళీ ఇంకొక ప్యాన్ పెట్టేసుకుని అందులో ఉన్న సగం ఆయిల్ వేసేసుకొని ఇక్కడైతే కనుక మనం ఆయిల్ మరుగుతూ ఉంటుంది. ఇక్కడ గోంగూర చూసారా ఏగిపోయింది. ఈ స్టేజ్లో ఉండగా కట్టేసుకుంటే సరిపోతుందండి. మనం మిక్సీ ఆడేసుకుందాం మెత్తగాను. ఇది చల్లారుతుంది. ఇది పక్కన పెట్టుకుని మళ్ళీ ఉన్న గోంగూర కూడా ఫ్రై చేసేసుకున్నాం. ఇక్కడ ఈ లోపల ఆయిల్ కూడా మరిగిపోయింది. ఈ ఆయిల్ మరిగిన తర్వాత దీంట్లో మనమైతే కనుక చికెను ముక్కలు ఉన్నాయి కదా, అవి ఆల్రెడీ మనం ఒక గంట నానబెట్టుకున్న చికెన్ చూడండి. ఆ చికెన్ అంతా కూడా ఈ ప్యాన్లో వేసేసుకొని ఈ ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసుకోవాలి. మరీ ఎక్కువ డీప్ ఫ్రై చేసుకోకండి, టేస్ట్ బాగోదు. ఎందుకంటే గట్టి పడిపోతుంది. పచ్చడిలోకి వెళ్ళగానే ఇంకా గట్టిగా అయిపోతుంది ముక్క ఆటోమేటిక్గా. పచ్చడి కాబట్టి బయట మనకి బాగా గట్టిగా చేసేస్తారు, అలా కాకుండా ఇలా ఫ్రై చేసేసుకోండి సరిపోతుంది. ఇక్కడైతే గోంగూర మనకి మగ్గిపోయింది చూసారు కదా. ఇప్పుడైతే కనుక ఈ గోంగూర అంతా కూడా మనం కొంచెం చల్లారిన తర్వాత ఇదంతా రెండు ట్రిప్ కూడా వేసినాం. ఇదంతా కూడా ఇప్పుడు ఇవన్నీ మిక్సీ పట్టేసుకోవాలి. ఇక్కడ ఆల్రెడీ మనకి చింతపండు కూడా చల్లారిపోయింది. దీంట్లో ఉన్న పిప్పు మొత్తం ఇవన్నీ కూడా తీసేసుకోవాలి. ఇందులో పిక్కలు ఉన్నా పిప్పు ఉన్నా ఇవన్నీ ఉన్నా కూడా తీసేయాలి. ఎందుకంటే ఇదంతా గరగరలు ఆడుతుంది కాబట్టి తీసేయాలి. ఇలా తీసేసుకొని పక్కన పడేసుకొని ఇప్పుడైతే ఇది మనం మెత్తగా మిక్సీ అన్నది పట్టేసుకోవాలి. చూసారు కదా, ఈ గుజ్జు అంతా కూడా మళ్ళీ ఒకసారి ఇలా మెత్తగా మిక్సీ అన్నది పట్టేసుకోవాలి. ఇలా చూసారా ఎంత మెత్తగా అయిపోయిందో. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకోవాలి. ఇక్కడ ఓ పక్క నుంచి మనకి ఇవన్నీ చేసుకునేటప్పుడు ఇక్కడ చికెన్ అన్నది ఫ్రై అవుతూ ఉంది. ఇంకొంచెం ఫ్రై అవ్వాలండి చికెన్ అన్నది. ఈ లోపల ఇక్కడ గోంగూర కూడా నేను పేస్ట్ లాగా ఆడేసుకొని ఇది కూడా పక్కన పెట్టేసుకున్నా. ఈ లోపల ఇక్కడైతే మనకి చికెన్ అయితే కనుక ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయిందండి. చూసారు కదా, ఈ విధంగా ఇలా ఉండగానే తీసుకోండి, మరి గట్టిగా వద్దు, బాగోదండి. ఇలా తీసుకుంటేనే బాగుంటుంది. ఇక్కడ ఆయిల్లో ఇక్కడైతే మనం ఒక గుప్పుడు కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇక్కడైతే నేను కారం, నేను కేజీ కేజీకి ఇక్కడైతే నేను అర కేజీ కారం అయితే తీసుకున్నాను. ఇందాక ఆల్రెడీ మీకు చూపించాను కదండి దా గరం మసాలా, అవి కూడా తీసుకున్నాను. ఇవన్నీ వేసుకొని ఒక్కసారి కలిపేసుకోవాలి. ఇక్కడ చింతపండు పేస్ట్ కూడా ఒకసారి ఆయిల్లో మగ్గపెట్టుకోవాలి. కొంచెం వాటరు అలాంటిది ఏదైనా ఉంటే ఆయిల్లో మగ్గిపోయి ఆయిల్ అంతా ఇలా పైకి తెలిపిన తర్వాత ఇప్పుడు గోంగూర కూడా వేసుకొని ఒకసారి కలిపేసుకొని దించేసుకోవడమే. ఆ తర్వాత ఇక్కడ మసాలాలన్నీ వేసుకొని ఒక్కసారి చికెన్లోకి కారాలన్నీ వేసుకొని ఒకసారి కలిపేసుకొని ఇక్కడ కొంచెం కొంచెంగా మనం గోంగూర పేస్ట్ ఇవన్నీ కలుపుకున్నా చూసారా, అది కొంచెం కొంచెంగా వేసుకుంటా కలిపేసుకోవాలి. ఈ విధంగా చూసారా, ఎంతో టేస్టీగా ఉండే గోంగూర ఆవకాయ అయితే రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉంటుంది. మేము ఇంత పచ్చడి ఎందుకు పెట్టామని అనుకుంటున్నారా? ఇదైతే కనుక మా చెల్లి వాళ్ళకి పంపిస్తాకి మేము ఇంత పచ్చడి అన్నది పెట్టాము. మీరు ఎవరైనా కూడా ఇలా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అన్నది చెప్పండి. ముక్క కూడా చాలా బాగుంటుందండి, గట్టిగా అయితే ఉండదు, చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అన్నది కామెంట్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇలాగే ఇలాంటిది మీ ఫ్రెండ్స్ ఎవరైనా చేసుకోవాలనుకుంటే కనుక ఈ వీడియో అన్నది వాళ్ళకి పంపించండి. ఇలాంటి వీడియోస్ ఇంకేమైనా కావాలన్నా కూడా నాకు మెసేజ్ చేయండి. ఇంకేమైనా మంచి వీడియోస్ కావాలన్నా కూడా నాకు మెసేజ్ చేయండి. బాయ్.